హాయ్ హలో నమస్తే, welcome to our channel అండి. బిగ్ బాస్ ఫైనల్ షూట్ అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర ఉన్న మీరు చూస్తున్న Bigg Boss house. So winner వచ్చేసి నిఖిల్, రన్నర్ వచ్చేసి గౌతమ్. మరి ఇది ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి. నేనైతే నిఖిలే విన్నర్ అవుతాడని ముందు నుంచి అనుకుంటున్నాను. సో నిఖిల్ అయ్యాడు, రన్నర్ వచ్చేసి గౌతమ్. సో హ్యాపీ ఇద్దరు ఆ ప్లేస్లో ఉండడం. నబిల్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఫోర్త్ ప్లేస్లో ప్రేరణ, ఫిఫ్త్ ప్లేస్లో అవినాష్ ఉన్నారు. సో ఈ రోజు ఏంటంటే సండే కాబట్టి, అంటే నార్మల్గా ఎవ్రీ ఫైనల్కి నైట్ అయినాకనే పంపిస్తారు, కానీ ఈసారి ఎవరికి తెలియకుండా ముందే సైలెంట్గా పంపించేస్తున్నారు. లాస్ట్ టైం పెద్ద పెద్ద గొడవలు అయినాయి, రీసెంట్గా అల్లు అర్జున్ ఇష్యూ అయింది కాబట్టి. సో పోలీస్ సెక్యూరిటీ అయితే ఫుల్ ఉంది. ఇప్పుడైతే మనకి నిఖిల్ అయితే బయటకు రాబోతున్నాడు. విన్నర్ కాబట్టి మంచి పెద్ద కార్లో అయితే రాబోతున్నాడు. సో నాకైతే హ్యాపీగా ఉంది. అతను ఏమైనా కనిపించి మాట్లాడతాడేమో చూద్దాం. అఫీషియల్గా అయితే నైట్కి చెప్తారు, కానీ ఇప్పుడు చాలా సైలెంట్గా పంపించేస్తున్నారు. అసలు కార్ ఎక్కడ ఆగొద్దు అని పోలీసు వాళ్ళు చెప్పారనమాట. సో ప్రతి ఒక్కరు అలానే వెళ్ళిపోతున్నారు. చూద్దాం నిఖిల్ సెలబ్రేషన్స్ ఏమైనా చేసుకుంటాడేమో నైట్కి. సెలబ్రేషన్స్ కూడా చేసుకోవద్దని చెప్పారంట. ఒకవేళ సెలబ్రేషన్స్ చేసుకుంటే ఆ వీడియోస్ కూడా వస్తాయి, ఇంటర్వ్యూ కూడా వస్తుంటుంది. ఛానల్ అయితే చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.